Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే పాత రేషన్ కార్డు రద్దు కూడా చేయబోతున్నారు. ఇంకా పాత రేషన్ కార్డ్స్ ఎందుకు రద్దు చేస్తున్నారు చెప్పబోతున్నారు. అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ వచ్చింది. అంతేకాకుండా సెప్టెంబర్ ఐదు నుంచి కూడా దాదాపు తొమ్మిది రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు చంద్రన్న బీమా కానుకలను కూడా పంపిణీ చేయబోతున్నారు. సెప్టెంబర్ నెలలో మనకు గతంలో ఏ ఏది అయితే సంక్రాంతి కానుక, రంజాన్, క్రిస్మస్ కానుకలలో ఇచ్చారో సెప్టెంబర్ నెలలో కూడా సరుకులు పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇంకా మొత్తానికి రేషన్ కార్డు ఉన్న ఉన్నవారికి ఈ వివరాలు ఉన్నవారికి తెలియజేస్తాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూడండి. మీరు చివరి వరకు చూడడమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ముందుగా వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తను తెలిపారండి. గతంలో లాగా అనేక సరుకులతో పాటు మనకు చంద్రన్న కానుకలను పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాల్లోకి కూడా చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డు ఏవేవి ఉన్నాయో ఆ రైస్ కార్డులను జగన్ గారి బొమ్మ ఉంది, అలాగే జగన్ గారి రంగులు ఉన్నాయి. ఆ రేషన్ కార్డు తొలగించాలని, ఆ రేషన్ కార్డు రద్దు చేయాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. పౌర సరఫరాలైన మన నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఇంకా ఏవైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాటి స్థానం కొత్త డిజిటల్ కార్డులు పంపిణీ చేయాలని చెప్తున్నారు. ఇంకా ఆ కార్డులు అన్నీ కూడా రద్దు చేస్తాము. ఆ కార్డ్స్ రద్దు చేస్తున్న వంటి త్వరలోనే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తాము. తెలుపు, ఎరుపు, పసుపు ఈ మూడు రకాల కార్డులను అయితే పంపిణీ చేస్తారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మూడు రకాల కార్డుల ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ బియ్యం అనేది పంపిణీ చేస్తున్నారు. ఒక్క కార్డు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు, మరొకటి చూసుకుంటే తెల్ల రేషన్ కార్డు, ఇంకొకటి చూసుకుంటే అంధ యోజన కార్డు. ఈ యొక్క మూడు కార్డుల ద్వారా రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారండి. ఇంకా మనకు చూసుకుంటే అంత యోజన అన్నమయ్య కార్డుకి ముప్పై ఐదు కేజీలు బియ్యం అయితే ఇస్తున్నారండి. అన్నపూర్ణ కార్డుకి పది కేజీలు బియ్యం ఇస్తున్నారండి. ఇంకా అంటే ఒక పర్సన్కి పది కేజీలు బియ్యం అయితే ఇస్తారండి. తెల్ల రేషన్ కార్డుకి అయితే ఐదు కేజీలు మాత్రమే ఇస్తున్నారండి. ఈ విధంగా ఈ మూడు కేటగిరీల కింద మనకు రైస్ పం రైస్ పంపిణీ అయితే చేస్తున్నారు. మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది ఉచితంగా రేషన్ అయితే పంపిణీ చేయడానికి మళ్ళీ మనకు గడుపు గడువు పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ విధంగా రేషన్ కార్డు అయితే ఉపయోగిస్తున్నారండి. ఇంకా వివరాల్లోకి వెళితే ఉచితంగా రేషన్ పంపిణీ చేయడానికి గడువు పొడిగిస్తున్నారు. కాబట్టి మనకు ఏ విధంగా మూడు కేటగిరీలు భాగంలో రేషన్ కార్డు తెలుపు, ఎరుపు, పింక్ మూడు కలిపి కలర్లో డిజైన్లో తయారు చేస్తామని పౌరశాఖ నాదెండ్ల మనోహర్ గారు అయితే కొత్త రేషన్ ప్రకారం అయితే మనకు డిజిటల్ కార్డులు ఇస్తామని అవకాశం ఉందని ఈ విషయాన్ని మన ఏపీ ప్రజలందరికీ గమనించాల్సిన విషయం. పాత రేషన్ కార్డు విషయంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు. మీరు కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు పెట్టుకోవచ్చు. మీరు ఎక్కువ కొత్త రేషన్ కార్డులు కావున దరఖాస్తు చేసుకోవడానికి కొత్తగా పెళ్ళైన వారికి మాత్రమే ఈ రైస్ కార్డులు ఉపయోగిస్తున్నారండి. కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డు కావాలంటే తప్పనిసరిగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తీసుకో తీసుకోవాలి. ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా చేసుకొని మీకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారు. ఈ విషయాన్ని రేషన్ కార్డు అందరూ గమనించిన వెంటనే కూడా అప్లై చే చేసుకోవాల్సిన అవసరం ఉందని, కాబట్టి అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.